ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఆచరించాల్సిన వ్రతాలలో మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలోని ఏదైనా ఒక మంగళవారం నాడు మంగళగౌరీ వ్రతాన్ని జరుపుకుంటారు. పార్వతీదేవికి మరొక పేరే మంగళగౌరి. ముత్తైదువలు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు ఐదవతనం ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఈ మంగళగౌరీ వ్రతాన్ని చేయడం వల్ల ఆ అమ్మవారు మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తుంది. మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి. తమ భర్త దీర్ఘాయువుగా ఉండాలని వివాహమైన ఆడవాళ్లు ఈ వ్రతాన్ని చేస్తారు. వివాహం కాని స్త్రీలు కూడా కోరుకున్న భాగస్వామిని పొందటం కోసం మంగళగౌరీ వ్రతాన్ని చేసుకోవచ్చు. మంగళగౌరీ వ్రతాన్ని చేసుకునేవాళ్లు ఈ శ్రావణమాసంలో ఏదైనా ఒక మంగళవారం రోజున ఉదయమే నిద్రలేచి తలస్నానం చేయాలి. తర్వాత మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకుని మీ పూజ గదిని కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. ఈ మంగళగౌరీ వ్రతాన్ని చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను ధరించి ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ముందుగా మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పసుపు రంగులో ఉన్న పూలతో శివపార్వతుల పటాన్ని అలంకరించుకోవాలి. మీ మనసులో శివపార్వతులను తలుచుకుంటూ పూజ ప్రారంభించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపును ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు, లేదా గౌరీదేవి అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకోవచ్చు. పూజ ప్రారంభించే ముందు ఒక ప్లేట్లో కొంచెం పసుపు వేసి అందులో కొన్ని పాలు పోసుకుంటూ ఒక చిన్న పసుపు ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఇలా గౌరీదేవిని తయారు చేసుకున్నాక మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రం వేసి దానిమీద రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. తర్వాత గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి ముందు బియ్యపిండితో తయారు చేసిన దీపాలను వెలిగించాలి. ఈ పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యపిండిలో కొన్ని నీళ్లు పోసి ముద్దులాగా తయారు చేసి ఐదు బియ్యపిండి దీపాలను తయారు చేసుకోండి. తర్వాత ఈ ఐదు పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నువ్వుల నూనెను పోసి ప్రతి దీపంలో ఐదు వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. తరువాత గౌరీదేవి ముందు తాంబూలం పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పూజలో నైవేద్యంగా పరమాన్నం, పచ్చిశనగలు, అలాగే అరటిపండ్లు తప్పకుండా ఉండాలి. ఇవేమీ నివేదించలేని వాళ్ళు అమ్మవారి పూజలో ఒక బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. త్వరగా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి మీ కుటుంబానికి మంచి జరగాలని, ఎల్లప్పుడూ సుఖసంతోషాలను ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేయండి.
చివరగా గౌరీదేవికి మీ సంకల్పాన్ని చెప్పుకుని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. గౌరీదేవి వ్రతాన్ని చేసేవాళ్లు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయినం అందించండి. ముత్తైదువులకు తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలను ఇవ్వకూడదు. సౌభాగ్యం కోసం చేసే వ్రతంలో పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని పండితులు చెబుతున్నారు. ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు పూలు, అరటి పండ్లు, గాజులు, ఎర్రటి రవిక వస్త్రం, అలాగే పచ్చి శనగలు తప్పకుండా ఉండాలి. ముఖ్యంగా ఈ శ్రావణమాసంలో గన్నేరు పువ్వులతో పూజ చేస్తే వెయ్యి గోవులను దానం చేసిన పుణ్యఫలితం దక్కుతుంది. గులాబీ పూలతో లక్ష్మీదేవికి పూజిస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ శ్రావణమాసంలో మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మాత్రం మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇక మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఈ శ్రావణమాసంలో స్త్రీలు కంటతడి పెడితే మాత్రం ఆ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. పరమేశ్వరుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో శ్రావణమాసం కూడా అంతే ఇష్టమట. ఈ శ్రావణ మాసంలోని సోమవారం రోజున శివపార్వతుల పటానికి గంధం రాసి జిల్లేడు పువ్వులతో పూజ చేస్తే శివుడు తొందరగా కరుణిస్తాడట. ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా తులసి చెట్టుకు పూజలు చేయాలి. తులసి చెట్టుకు చేసే పూజలు వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తులసిని పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో తులసి మొక్కను పూజిస్తే సకల దేవతలను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ విధంగా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరీ వ్రతాన్ని చేసేవాళ్లు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చేసుకోవాలి. తొలిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకుని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. అలాగే తొలి వాయనాన్ని కూడా మీ తల్లికి ఇస్తే ఇంకా మంచిది. తల్లి లేని పక్షంలో మీ అత్తకి గాని ఇతర ముత్తైదువులకు వాయినం ఇవ్వాలి. మన హిందూ ధర్మంలో ఉప్పు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కళ్ళుప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందట. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కళ్ళుప్పుతో మీ ఇంట్లోనే కొన్ని పరిహారాలను పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో తిష్టవేసుకుని కూర్చుంటుందట. ఒక గాజు గిన్నెలో నిండుగా కళ్ళుప్పును వేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెడితే చాలు, లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెడుతుందట.
ఈ శ్రావణమాసం పూర్తయిన తర్వాత ఈ ఉప్పును తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేయండి. మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజున, అలాగే వ్రతం చేసే రోజున భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఈ వ్రతానికి ఐదు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయనం ఇవ్వాలి. అలాగే కళ్ళుప్పును ఒక చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెడితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ మంగళవ్రతాన్ని ఆచరించిన స్త్రీలు మంగళగౌరీ వ్రత కథను ఖచ్చితంగా వినాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.